హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మీ ముందుకు ఇంకొక ఇన్స్టెంట్ దోశతోటి వచ్చేసానండి. ఇన్స్టెంట్గా చేసుకునే ఈ దోశ వల్ల ఎన్ని ఉపయోగాలున్నాయో మీకు తెలుసా? ఈ దోశతో ఎన్ని ఉపయోగాలున్నాయంటే బరువు తగ్గించుకోవచ్చు, అలాగే షుగర్ కూడా కంట్రోల్ చేసుకోవచ్చు, అలాగే కొవ్వును కూడా తగ్గించుకోవచ్చండి. ఇంకా మనకి పొట్ట బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా, పెద్దగా ఉండి, దాన్ని కూడా తగ్గించుకోవాలంటే రోజు ఇలా తినండి. తప్పకుండా ఇవన్నీ తగ్గించుకొని హెల్తీగా ఉంటారు. ఇంతకీ ఇవి ఏమి దోశలు, బాగుంటాయా లేదా అనుకుంటున్నారు కదూ? చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా హెల్దీ అయిన దోశలు. వీటితో పాటు మనము చాలా హెల్దీ అయిన ఒక కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను మార్కెట్లో దొరికే జొన్నపిండి తీసుకుంటున్నానండి. ఒక హాఫ్ కప్పు జొన్నపిండి తీసుకుంటున్నాను మిక్సీ జార్లోకి. దీనితో పాటు ఒక అరకప్పు పుల్ల పెరుగు కూడా తీసుకుంటున్నానండి. ఈ పుల్ల పెరుగు ప్రోబయోటిక్గా బాగా యూజ్ అవుతుంది. దీని ప్లేస్లో మీరు పుల్ల మజ్జిగ ఉన్నా కూడా తీసుకోవచ్చండి. దీనిలోకి నేను పెరుగు వేసిన దానిలో కొద్దిగా నీళ్లు తలుపుకొని వేసుకుంటున్నాను. చాలా కొద్దిగా అండి, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే పిండి క్వాంటిటీ తక్కువే ఉంది కాబట్టి. దీనిలో కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీనే పట్టుకోవాలా అంటే అవసరం లేదండి, దీన్ని విస్కర్తో కూడా విస్క్ చేసుకోవచ్చు. లంప్స్ లేకుండా ఎక్కువసేపు బీట్ చేయడం ఎందుకు అని చెప్పి నేను మిక్సీలో వేసుకున్నాను. చూడండి, బ్యాటరు ఇక్కడ చూపిస్తున్నట్లు ఇంత కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది, మరీ పల్చగా ఉండకూడదు. ఒకవేళ మీకు బ్యాటర్ గనక కొద్దిగా పల్చనయింది అనిపిస్తే ఇంకొంచెం జొన్న పిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. దీనిలో నేను అర స్పూను జీలకర్రను బాగా క్రష్ చేసి వేసుకుంటున్నాను. ఇలా నలిపి వేయడం వల్ల ఈ జీలకర్ర స్మెల్ అనేది పిండికి పట్టి చాలా కమ్మగా ఉంటుందండి దోశ.
చూడండి దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని రెండు చుక్కల నూనె వేసుకొని దాన్ని టిష్యూ పేపర్తో క్లీన్ చేసేస్తే మనకు పాన్ గ్రీజ్ అయిపోతుందండి. దీనిపైన చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లు నేను ఒక గంట పిండి వేయగానే దానికంతట అదే దోశలాగా స్ప్రెడ్ అయిపోయింది. నేను ఎక్కువ స్ప్రెడ్ కూడా చేయట్లేదు. ఇలా వేసుకున్న దోశ మీద మీకు ఇష్టమైతే కొద్దిగా నూనె స్ప్రింకిల్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే నాన్ స్టిక్ తవా కాబట్టి అలా కూడా దోశ వచ్చేస్తుందండి. లేదంటే కొద్దిగా నెయ్యి, మీకు ఏది ఇంట్రెస్ట్ అయితే అది యాడ్ చేసుకొని దోశని కాల్చుకోవాలి. దీనిని నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి కాలుస్తున్నాను. చూడండి, దోశ పైన అంతా డ్రై అయిపోయిన తర్వాత నేను ఫ్లిప్ చేస్తున్నాను. ఎంత మంచి కలర్ తోటి ఎంత బాగా వచ్చిందో కదండి దోశ. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. మనలో చాలామందికి జొన్న రొట్టెలు తింటే వెయిట్ లాస్ అవుతాము, షుగర్ కంట్రోల్ అవుతుంది, ఇవన్నీ తెలుసు. కానీ జొన్న రొట్టెలు మాత్రం చేసుకోవడం కష్టంగా అనిపిస్తుంది, రావటం లేదు అనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అండి. అదే కాకుండా రొట్టెలు మేము నమలలేము అనుకున్న వాళ్ళకు కూడా ఈ దోశ అనేది చాలా బెస్ట్ ఆప్షను. రెండో దోశ వేసుకునే ముందు పాను బాగా వేడిగా ఉంది కాబట్టి కొద్దిగా నీళ్లు స్ప్రింకిల్ చేసుకొని టిష్యూతో నీళ్ళని క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, రెండో దోశ కూడా వేస్తున్నాను నేను. నేను పెద్దగా స్ప్రెడ్ కూడా చేయట్లేదు. చూడండి, దానంతట అదే స్ప్రెడ్ అయిపోతుంది. కొద్దిగా అంచులు అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది, రౌండ్గా రాలేదనుకోమాకండి. తరువాత కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకోవాలి. ఈ దోశలు చేసుకోవడానికి టైం కూడా చాలా తక్కువే పడుతుందండి. రెండు నిమిషాలు కాలిన తరువాత దీన్ని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. మనకు దోశ కాలింది అనుకోవడానికి కూడా చూడండి, సైడ్స్ మొత్తము పైకి లెగిసి వస్తాయి. ఆ టైంలో మనము దోశని టర్న్ చేసుకోవాలి. షుగరు, బరువు, కొలెస్ట్రాలు, గుండె జబ్బులు ఉన్నవాళ్ళు తగ్గించుకోవాలి అన్నా, లేని వాళ్ళు రాకుండా చేసుకోవాలి అన్నా ఇది బెస్ట్ ఆప్షన్ అండి. రోజులో ఒక పూట తప్పకుండా తీసుకోవాల్సిన ఫుడ్.
దీనిలోకి మనము మంచి హెల్దీ అయిన కర్రీ ప్రిపేర్ చేసుకుందాం రండి. ఒక కుక్కర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తరువాత అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపటలాడిన తరువాత అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకుని ఇవి బాగా వేగిన తరువాత నాలుగు వెల్లుల్లి రెబ్బలను కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి ఫ్లేవరు చాలా బాగుంటుందండి ఈ కర్రీకి. తరువాత రెండు పచ్చిమిరపకాయలను సన్నగా తరిగి వేసుకోవాలి. దాని తరువాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవి వేగుతుండగా రెండు మూడు కరివేపాకు రెబ్బలను కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకులో ఐరన్ కంటెంటు ఎక్కువగా ఉంటుందండి, అందుకని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తరువాత పెసరపప్పు ఒక అరకప్పు బాగా శుభ్రంగా కడిగి వేసుకోవాలండి. దీనిని నేను నానబెట్టలేదండి, అప్పటికప్పుడు కడిగి వేస్తున్నాను. ఈ పెసరపప్పులో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. మనకు డేకి సరిపోయే ప్రోటీన్ మొత్తం దీనిలో దొరుకుతుంది. పెసరపప్పును కూడా తిరగమాతలో వేసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. ఇలా వేగడం వల్ల పప్పు చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా రెండు నిమిషాలు వేయించుకున్న తరువాత నాలుగు టొమాటోలు బాగా పండినవి కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టొమాటోలు పులుపుని అడ్జస్ట్ చేస్తాయి కర్రీకి, అలాగే మంచి టేస్ట్ను కూడా ఇస్తాయండి. దీనిలో సరిపడా ఉప్పు వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది కొద్దిగా మగ్గిన తరువాత ముందుగా ఒక పెద్ద తోటకూర కట్టను కట్ చేసుకొని ఉంచుకున్నానండి. తోటకూర మొత్తాన్ని దీనిలో వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. తోటకూర మన లైఫ్లో చాలా హెల్దీ రోల్ ప్లే చేస్తుందండి. వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకు కానీ, డైట్ కంట్రోల్ చేసుకోవాలనుకునే వాళ్ళకి కానీ. తోటకూర మొత్తం వేసుకొని కుక్కర్ పెట్టుకొని రెండు విజిల్స్ రానివ్వాలి. చూడండి, రెండు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ఆరిన తర్వాత మూత తీస్తే అంత తోటకూర కూడా కొద్దిగా అయిపోయింది. పెసరపప్పు కూడా చక్కగా ఉడికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. దీనిలో రుచికి సరిపడా కారము, ఉప్పు చూసుకొని ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి.
కారం వేసిన తరువాత మొత్తం మిక్స్ చేసుకుని ఒకసారి ఒక ఉడుకు ఉడకనిచ్చి మూత పెట్టి దించేసుకోవాలండి. ఎంతో టేస్టీ అయిన తోటకూర పెసరపప్పు కర్రీ రెడీ అయిపోతుంది. దీనిని మనం ఇప్పుడు చేసుకున్న దోశల్లోకి కావచ్చు, చపాతీల్లోకి కావచ్చు, లేకపోతే రోటీల్లోకి కావచ్చు, దేనిలోకైనా అద్భుతంగా ఉంటుందండి. అదే కాకుండా దీన్ని రైస్తో కూడా తీసుకోవచ్చు కావాలంటే. ఎంతో అద్భుతమైన కర్రీ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని మనం వేసుకున్న దోశల్లో ఒక పెద్ద కప్పు కర్రీ తీసుకొని ఈ మూడు దోశలతో తింటే మనకు పొట్ట ఫుల్గా అయిపోతుందండి. షుగర్ కంట్రోలు, కొలెస్ట్రాల్ కంట్రోలు, పొట్ట తగ్గించుకోవడానికి మనకు కర్రీ ఎక్కువ, రొట్టెలు కానీ దోశలు కానీ తక్కువగా తీసుకోవాలి కదా. అలాగే చూడండి, ఎంత టేస్టీ అయిన కర్రీతో ఎంత టేస్టీ అయిన హెల్తీ అయిన దోశలు హ్యాపీగా తినేద్దాం రండి. Thanks for watching. Please like, share and subscribe to our channel.